Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి palli chaat అండి. అందరూ ఎక్కువగా బజ్జీ మిర్చి, బఠానీ చాట్, పానీపూరి, పావు బాజీ ఇలాంటివి తింటూ ఉంటారు కదా. ఇవి కాకుండా మంచిగా ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పల్లీలతో ఈ విధంగా చాట్ తయారు చేసుకుని చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా palli chaat ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. ఒక కప్ పల్లీలను యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్ పల్లీలు తీసుకున్నానండి. మీరు ఎన్ని కావాలి అనుకుంటే అని యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్ పల్లీలు తీసుకున్నాను కదా, అందుకని ఒక కప్ వాటర్ యాడ్ చేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూతని వేసుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత ఒక స్ట్రైనర్ యూజ్ చేసుకొని వాటర్ని వడకపెట్టేయాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని మనం ఉడకపెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. మనం పల్లీలు ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, అందుకని ఎక్కువ సాల్ట్ పట్టదండి. మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. సన్నగా తురుముకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తరువాత నిమ్మకాయలు తీసుకోవాలి. 1 నుంచి 2 నిమ్మకాయల వరకు మీ రుచికి తగ్గట్టుగా, మీరు ఎంత పులుపు అయితే తింటారో దానికి తగ్గట్టుగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా palli chaat రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా పల్లీ చాట్ని తయారు చేసుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేస్తారు. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.